హాయ్, హలో, నమస్తే. నా పేరు Prakash. Welcome to Sravanth Prakash YouTube channel. ఇప్పుడు మేము అప్లోడ్ చేసే వీడియో ఇంగ్లీష్ గురించి. ముందు వీడియో చూసే ముందర అసలు ఇంగ్లీష్ గురించి కొంచెం చెప్పుకుందాం. ఇంగ్లీషు చూసి అందరూ భయపడిపోతారు. ఇంగ్లీష్ అంటే అమ్మో నేర్చుకోవడం చాలా కష్టం, చాలా ఇబ్బంది, రాదు, కష్టం, ఎగ్జామ్. ఇంగ్లీష్ అనేసరికి ఇంకా అందరికి కూడా ఒక రకమైన భయం వస్తుంది. ఎందుకు అలా కారణం ఏంటంటే దాని మీద అవగాహన, సరైన అవగాహన లేకపోవడమే. దాని మీద సరైన అవగాహన లేకపోవడమే. పూర్వం అంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం అంటే చాలా తక్కువ అవకాశాలు ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. బోల్డ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అలాగే సరైన అందుబాటులో మాస్టర్ సార్లు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే గ్రామస్థాయి, పట్టణ స్థాయి తీసుకుంటే గ్రామ స్థాయిలో ఇంకా చాలా తక్కువ అవకాశాలు కలుగుతున్నాయి. అందుకనే వాళ్ళు ఇంగ్లీష్లో ఇంకా వెనకబడి ఉంటున్నారు అన్నమాట. వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలంటే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఫాలోఅప్ చేసుకోవడం చాలా బెటర్. పైసా ఖర్చు లేదు, స్లోగా నేర్చుకుంటూ రోజుకు 6-7 మీనింగ్స్ నేర్చుకుంటూ ఎప్పటికప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటుంటే తరువుగా ఇంగ్లీష్ వస్తుంది. అది సబ్జెక్ట్ నీకు పూర్తిగా రావాలనుకుంటే మాత్రం ఛానల్ ఫాలో అవ్వండి. మా ఛానల్లో మీ డౌట్లో ఉంటే కింద కామెంట్స్ బాక్స్లో పెట్టండి. ఇకపోతే ఇప్పుడు ట్రైన్కి ట్రాక్ ఎలాంటిదో, ఇంగ్లీష్కి మీనింగ్స్ అలాంటివి, అర్థాలు అలాంటివి అన్నమాట. ట్రాక్ లేకపోతే ట్రైన్ ఎలాగెళ్తా? వెళ్ళలేదు. అలాగే మీనింగ్స్ రాకపోతే ఇంగ్లీష్ కూడా రాదు. ఇంగ్లీష్ ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీనింగ్స్ అన్నమాట. మీనింగ్స్ మనం వీడియోలో పెట్టాము. రోజుకి 5 to 6 meanings చదువుతున్నమాట. నేర్చుకుంటే మీకు ఈజీగా వస్తుందన్నమాట. నిజమా. ఇప్పుడు ఏ ఎగ్జామ్కి వెళ్ళాలనుకున్నా ఇంగ్లీష్ కంపల్సరీ. ఏ ఎగ్జామ్కి వెళ్ళాలనుకున్నా ఇంగ్లీష్ రాకపోతే ఏ ఎగ్జామ్ కూడా మీరు అటెంప్ట్ చేయలేరు. చిన్న జాబ్ సంపాదించాలన్నా ఇంగ్లీష్ కంపల్సరీ ఉండాలి. చిన్న జాబ్ సంపాదించాలన్నా ఇంగ్లీషు ఖచ్చితంగా మీకు రావాల్సిందే. అలాగే మ్యాథమెటిక్స్ కూడా మన ఛానల్లో పెట్టాము. సో మీ అందరికి కూడా ఉండాలి.
ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then, ఇప్పుడు మా వీడియోలో మీనింగ్స్ అన్నీ చూసుకుంటుండండి. బాయ్.
I నేను, is is ఉన్నది, ఉన్నాడు. ఏఎం యామ్, ఏఎం యామ్ ఉన్నాడు. యామ్. డబ్ల్యూఈ వి మేము, మనము. డబ్ల్యూఈ వి మేము, మనము. ఏఆర్ఈ ఆర్, ఏఆర్ఈ ఆర్ ఉన్నది, ఉన్నారు. ఇప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్ నేను చెప్తాను చూసుకోండి. ఏఆర్ఈ ఆర్ ఉన్నది, ఉన్నారు. ఇప్పుడు తెలుగు టు ఇంగ్లీష్ చెప్పుకున్నాం కదా, ఓన్లీ ఇంగ్లీష్ చెప్పుకుందాం ఇప్పుడు. Okay. I, IS is, AM am, WE we, ARE are. ఇప్పుడు ఈ మీనింగ్స్ చెప్పుకున్నాం కదా, ఐ నుంచి ఆర్ వరకు చెప్పుకున్నాం కదా, దీని తర్వాత మీనింగ్స్ నెక్స్ట్ చెప్పుకుందాం. ఓకే, దీని కంటిన్యూషన్ మీనింగ్స్ ఉంటాయి. HE he అతను. HE he అంటే ఏంటి? అతను. SHE she అంటే ఏంటి? ఆమె. ఇప్పుడు ఇంగ్లీష్ నుండి తెలుగు మీనింగ్స్ మనం నేర్చుకునేది ఇంగ్లీష్ నుండి తెలుగు మీనింగ్స్. IT it అది. IT it అంటే ఏంటి? అది. THEY they వారు. THEY they వారు. HIM him అంటే ఏంటి? అతన్ని. HI him అంటే అతన్ని. మళ్ళీ చెప్తాను కదండి. HE he అతను. HE అంటే ఏంటి? అతను. SHE she ఆమె. SHE he అంటే ఏంటి? ఆమె. IT it అది. IT it అది. THEY they వారు. THEY they, they అంటే ఏంటి? వారు. HIM him అతన్ని. HIM him అంటే ఏంటి? అతన్ని. ఓన్లీ ఇంగ్లీష్ చెప్తాను, జాగ్రత్తగా ఉంటే. HE he, SHE she, IT it, THEY they, HIM him. ఇప్పుడు చదివిన స్పెల్లింగ్స్ అన్ని జాగ్రత్తగా చదివితే నీకు ఈజీగా అర్థాలు వస్తాయి అన్నమాట. మీనింగ్స్ బాగా నేర్చుకుంటే ఇంగ్లీష్ బాగా వస్తుంది. నెక్స్ట్ మీనింగ్స్లోకి వెళ్దాం. దీని తర్వాత మీనింగ్స్లోకి వెళ్దాం. నెక్స్ట్ మీనింగ్స్ కూడా బాగా నేర్చుకోండి. నెక్స్ట్ మీనింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి. HER her అంటే ఆమె యొక్క. HER her అంటే ఏంటి? ఆమె యొక్క. YO your your, your అంటే ఏంటి? నీ యొక్క. యువర్ అంటే ఏంటి? నీ యొక్క వస్తుంది, మీ యొక్క కూడా వస్తుంది అన్నమాట. మీ నీ రెండు వస్తాయి అన్నమాట. మీ యొక్క అంటే ఏంటి? గౌరవం అన్నమాట, గౌరవం. అలాగే next one HIS his. HIS his అంటే ఏంటి? అతని యొక్క. HIS his అంటే ఏంటి? అతని యొక్క. అలాగే WAS was, was అంటే ఉండెను. WAS was అంటే ఏంటి? ఉండెను.
అలాగే నెక్స్ట్ వన్ బిఈ బి అంటే ఉండు. బిఈ బి అంటే ఏంటి? ఉండు. మళ్ళీ చెప్తాను చూడండి జాగ్రత్తగా. మళ్ళీ చెప్తాను జాగ్రత్తగా చూడండి. హెచ్ఈఆర్ హెర్, హెర్ ఆమె యొక్క. వైఓ you're your, your అంటే ఏంటి? నీ యొక్క లేదా నీ యొక్క కూడా వస్తుందన్నమాట. నీ అంటే గౌరవం. Next one HIS his, HIS his అంటే ఏంటి తెలుగులో? అతని యొక్క. హెచ్ఐఎస్ his అంటే అతని యొక్క. డబ్ల్యూఏఎస్ వజ్, వజ్ అంటే ఏంటి? ఉండెను. వజ్ అంటే ఏంటి? ఉండెను. నెక్స్ట్ వన్ ఏంటి? బిఈ, బిఈ అంటే ఏంటి తెలుగులో అర్థం? ఉండు. బిఈ బి అంటే ఏంటి తెలుగులో అర్థం? ఉండు. బిఈ బి అంటే తెలుగులో అర్థం ఉండు. ఇప్పుడు ఇంగ్లీషు మామూలుగా ఇంగ్లీషు తెలుగు మనం చెప్తాను చూడండి. హెర్ ఆమె యొక్క, యువర్ నీ యొక్క, ఇజ్ అతని యొక్క, వాజ్ ఉండెను, బి ఉండు. ఇప్పుడు ఓన్లీ ఇంగ్లీష్ చెప్తాను చూడండి. Her, your, his, was, be. ఇప్పుడు ఈ చదవడం వల్ల మీ బాగా స్పెల్లింగ్ని బాగా చదవడం వల్ల తొందరగా ఇంగ్లీష్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మీనింగ్స్ ఏంటంటే దీన్ని బాగా చదవడం వల్ల నెక్స్ట్ మీనింగ్స్ అవి కూడా దీని కంటిన్యూస్ మీనింగ్స్ ఉంటాయి, దాన్ని కూడా చదవండి బాగా. చదివితే మీకు ఏమవుతుందంటే ఇంగ్లీషు ఈ సెంటెన్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. దీని అర్థాలు బాగా రావాలి, మీనింగ్స్ అన్నీ కూడా బాగా రావాలి. కిందసారి మీనింగ్స్ చెప్పుకున్నాం కదా, దాని తర్వాత మీనింగ్స్ అన్నమాట ఇవి. దాని తర్వాత మీనింగ్స్ ఇవి. మీనింగ్స్ వన్ ఫస్ట్ జాగ్రత్తగా వినండి. ఇందాక దానికి కంటిన్యూషన్, దాని కంటిన్యూషన్ మీనింగ్స్ ఇవి. WAKE wake, WAKE wake, UP up, wake up. Wake up అంటే ఏంటి? నిద్ర లేవడం అన్నమాట. వేకప్ అంటే ఏంటి? నిద్ర లేవడం. Next one SLEEP sleep, SLEEP sleep అంటే ఏంటి తెలుగులో అర్థం? నిద్రపోవు. స్లీప్ అంటే ఏంటి? నిద్రపోవు. స్లీప్ అంటే ఏంటి? నిద్రపోవు. Next one COMB comb, COMB comb అంటే ఏంటి? దువ్వెన. కూంబ్ అంటే ఏంటి? దువ్వెన. అలాగే నెక్స్ట్ వన్ ఇంగ్లీష్లో మళ్ళీ EAT eat, EAT eat, eat అంటే ఏంటి? తిను. ఈట్ అంటే ఏంటి? తిను. నెక్స్ట్ BATH bath, bath అంటే తెలుగు అర్థం ఏంటి? BATH bath అంటే స్నానం చేయు. బాత్ అంటే ఏంటి? స్నానం చేయు. మళ్ళీ చెప్తాను చూడండి. WAKE wake, UP up, wake up.
వేకప్ అంటే ఏంటి? నిద్ర లేచి, నిద్ర లేచి. SLEEP అంటే SLEEP, sleep. Sleep అంటే ఏంటి? నిద్రపోవు, నిద్రపోవడం అన్నమాట. COMB comb. Comb అంటే ఏంటి? దువ్వెన. కూంబ్ అంటే ఏంటి? దువ్వెన. అలాగే next one EAT eat. Eat అంటే ఏంటి? తిను. ఈట్ అంటే ఏంటి? తిను. Next one BATH bath. BATH bath. Bath అంటే ఏంటి? స్నానం చేయు. బాత్ అంటే ఏంటి? స్నానం చేయు. నెక్స్ట్ ఇంగ్లీష్ చెప్తాను, ఇంగ్లీష్లో చూడండి జాగ్రత్తగా. ఓన్లీ ఇంగ్లీష్ చెప్తాను. Wake up, wake up, sleep, comb, eat, next one bath. First ఏంటి? Wake up. Next one sleep, next one comb, next one eat, next one bath. ఇప్పుడు ఇది ఇంకా తర్వాత మీనింగ్స్ మనం చెప్పుకున్నాం కదా, దాని తర్వాత మీనింగ్స్ కంటిన్యూస్ మీనింగ్స్ అన్నమాట ఇవి. నేను ఇంగ్లీష్ మీనింగ్స్ తెలుగులో చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. SCHOOL school, SCHOOL school అంటే పాఠశాల. స్కూల్ అంటే ఏంటి? పాఠశాల. Next GO go. Next one ఏంటి? GO go. Go అంటే ఏంటి? వెళ్ళు. జిఓ గో అంటే ఏంటి? వెళ్ళు. Next one GOING going. GOING going అంటే ఏంటి? వెళ్ళొచ్చు. గోయింగ్ అంటే ఏంటి? వెళ్ళొచ్చు. అలాగే next one PLAY play. Next one ఏంటి? PLAY play. Play అంటే ఏంటి? ఆట. తెలుగులో ఏంటి అర్థం? ఆట. ప్లే అంటే ఏంటి? ఆట. PLAYING playing. PLAYING playing అంటే ఆడుతూ ఉండడం అనమాట. ఆడుతూ ఉంటారు కదా, ఆడుతూ ఉండడాన్ని ఏమంటారు? ఆడుతూ ఉండడాన్ని ప్లేయింగ్ అంటారు అనమాట. మళ్ళీ చెప్తుంది చూడండి. SCHOOL school అంటే ఏంటి? పాఠశాల. స్కూల్ అంటే ఏంటి? పాఠశాల. జిఓ గో. గో అంటే ఏంటి? వెళ్ళు. గో అంటే ఏంటి? వెళ్ళు. Next one GOING going. Next one ఏంటి? GOING going. Going అంటే ఏంటి? వెళ్ళొచ్చు. Next one PLAY play. Play అంటే ఏంటి? ఆట. ప్లే అంటే ఏంటి? ఆట. Next one PLAYING playing ఆడుచు. Playing అంటే ఏంటి? ఆడుచు. ఇప్పుడు నేను ఇంగ్లీష్లో చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. స్కూల్ ఫస్ట్ వన్ ఏంటి? స్కూల్. సెకండ్ వన్ ఏంటి? గో. సెకండ్ వన్ ఏంటి? Go. Third one going. Going అంటే ప్రజెంట్ కంటిన్యూస్ అనమాట. Next one play. Next one అంటే ప్లే.
ప్లేకి ప్రజెంట్ కంటిన్యూస్ అనమాట. నెక్స్ట్ ప్లేయింగ్. ప్లే అంటే ఆడడం. Next one playing. ప్లేకి ప్లేయింగ్ తేడా ఏంటి? ప్లే అంటే ఆడడం, ప్లేయింగ్ అంటే ఆడుతూ ఉండడం, అంటే గేమ్ నడుస్తూ ఆడుతూ ఉంటారు, ఆడుతూ ఉండడాన్ని గేమ్ అంటారు, ప్లేయింగ్ అంటారు. ప్లేయింగ్ అంటే ఏంటి? ఆడుతూ ఉండడం. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మీనింగ్స్ కూడా మీనింగ్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి జాగ్రత్తగా. దీని తర్వాత మీనింగ్స్ కూడా వస్తాయి, జాగ్రత్తగా వినండి, బాగా అబ్జర్వ్ చేయండి. సరే అయితే నెక్స్ట్ మీనింగ్స్ కూడా కలుద్దాం. ఆ మీనింగ్స్ ఇందాక అర్థాలు కొన్ని నేర్చుకున్నాం కదా ప్రీవియస్లో. నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియోలో కొంచెం ఇంకా మీనింగ్స్ నేర్చుకుందాం. చూడండి, నేను ఇంగ్లీష్లో తెలుగులో చెప్తాను, జాగ్రత్తగా వినండి. EATING eating అంటే తినుచు, అంటే ప్రజెంట్ టెన్స్, అంటే కంటిన్యూస్ టెన్స్ అనమాట. ఇది continuous tense. Eating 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 తినుచు. SLEEPING sleeping, SLEEPING sleeping అంటే నిద్రించుచు, అంటే నిద్రించుచు. స్లీపింగ్ అనేది కూడా present continuous tense. Next COMIME COME come. Come అంటే ఏంటి? వచ్చు. తెలుగులో అర్థం ఏంటి? వచ్చు. Next one COMING coming వచ్చుచు. COMING coming వచ్చుచు. ఎన్ తప్పు పడింది, డబల్ పడి ఎన్ అయిపోతుంది, తప్పు పడింది. COMING coming వచ్చుచు. Next one LISTEN listen విను. LISTEN listen విను. చెప్తాను చూడండి. EATING eating తినుచు. SLEEPING sleeping. Sleeping అంటే ఏంటి? నిద్రించుచు. స్లీపింగ్ అంటే ఏంటి? నిద్రించుచు. నెక్స్ట్ వన్ COME come వచ్చు. COME come వచ్చు. Next one COMING coming వచ్చుచు. COMING coming అంటే ఏంటి? వచ్చుచు. Next one LISTEN listen అంటే విను. LISTEN అంటే ఏంటి? నిన్ను, లిజన్ విను. ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్తాను వినండి. Eating, sleeping, come, coming, listen. ఇప్పుడు దాకా మీనింగ్స్ అన్ని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు నుంచి ఇప్పటిదాకా మీనింగ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. మొత్తం మీనింగ్స్ అన్నీ కూడా సరే మళ్ళీ వీడియో ఫస్ట్ నుంచి చూసి నేర్చుకోండి. మీరు నేర్చుకోవడం వల్ల మీకు పూర్తిగా ఉపయోగం ఉంటుంది. నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా రకరకాల మీనింగ్స్ వస్తూ ఉంటాయి. దీనివల్ల ఇది నేర్చుకోవడం వల్ల మీకు మీనింగ్స్ చాలా ఇంపార్టెంట్, ఈజీగా ఇంగ్లీష్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇంగ్లీషు బాగా రావాలంటే ఈ వీడియో చూడండి, బాగా చూసి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. నోటిఫికేషన్ ద్వారా ఎప్పటికప్పుడు వీడియోలు మీకు అందేలా జరుగుతాయి అన్నమాట. మీరందరూ కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా కష్టపడి చదివి బాగా అభివృద్ధిలో రండి. ప్రతి దానికి కూడా ఇంగ్లీష్ చాలా అవసరం. ఇంగ్లీష్ ఉండకపోతే నీకు రాదనమాట. ఒకటికి రెండు సార్లు చదవండి. ఒకటికి రెండు సార్లు చదివితే నీకు ఆటోమేటిక్గా ఇంగ్లీష్ అనేది వస్తుందన్నమాట. Okay, bye.